పత్రికా విలేకరుల పైన నిన్నటి దినము విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక విలేకరి పైన దాడులు చేసి అతని చెల్లులు పగలగొట్టి మరీ దారుణంగా ప్రవర్తించడం అనేది సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించడం చాలా దారుణమైన విషయము. కనుక ఈ విలేకరులపైన దాడులు చేయడం అనేది ఈనాటికైనా కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలు కానీ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడ ఏం జరిగినా, ఏ మారుమూల పల్లెలో కూడా ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చేసి ప్రజలకు పత్రికా రూపంలో తెలియపరుస్తూ సమాజాన్ని చైతన్యపరుస్తున్నటువంటి ఈ విలేకరుల పైన దాడులు చేయడం అనేది చాలా నీచమైన పని. అలాంటి దాడులు చేసే వాళ్ళపైన ప్రభుత్వ అధికారులు గుర్తించి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని విలేకరులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపైన ఉంది. కనుక దీనిపైన ఎందుకు వేస్తారో అర్థం కావడం లేదు. ఇటీవల చాలా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ పట్టినా కూడా విలేకరుల పైన, మరి స్మగ్లింగ్ చేసే వారిపైన చేయడం లేదు, మిగతా అరాచకాలు సృష్టించే వారిపైన దాడులకు ఈ ప్రభుత్వ అధికారులు పోవడం లేదు. మరి ఇలాంటి జరగకుండా ప్రభుత్వం నుంచి ప్రభుత్వాలకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజలకు తెలియపరుస్తున్నటువంటి విలేకరులపైన దాడులు చేయడం అనేది చాలా నీచమైన పని. ఇలాంటి జరగకుండా ఖచ్చితంగా అలాంటి వారిపైన దాడులు ఎవరైతే ఎక్కడైతే చేసినో అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని ప్రజలకు, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులకు మేము విన్నవించుకోవడమైనది.
దినంన విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఓపీ విభాగంలో రోగులకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి విలేకరి రాష్ట్ర బ్యూరో ప్రజా పాలన రిపోర్టరు పోవడము, అక్కడ రోగుల తరపున అడగడం వలన అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అతని పైన దాడి చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఆ భవిష్యత్తులో అటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము.